హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో నాకు ఈ వాక్యాలు చాలా నచ్చాయండి. అవి ఒక్కసారి మీకు కూడా వినిపించాలని ఈ చిన్న వీడియో చేస్తున్నాను. అవేంటి తెలుసా? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడివారు ధన్యులు, వారు ఓదార్చబడదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరిచేవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. నీతి నిమిత్తము హింసించబడి వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. చూడండి, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అంటే ఆత్మ విషయంలో దీనంగా ప్రవర్తించిన వారు ధన్యులంట. పరలోక రాజ్యమే వారిదని దేవుడే మాట్లాడుతున్నాడు. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడదురు. ఇప్పుడు మీరు ఏడుస్తున్నారా? మీరు ధన్యులు, మీరు రేపు ఓదార్చబడతారని దేవుడు మాట్లాడుతున్నాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారంట. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. మనం నీతి కోసము, అవినీతి లేకుండా నీతి కోసం మనం ఉంటే వారు ఏమైపోతారో తెలుసా? ఆకలి కోసం ఎదురు చూస్తారు. నీతి గలవారు సరిగా తిండి తినలేరు, సరిగా తిండి దొరకదు వారికి. వారు ఏమవుతారో తెలుసా? తృప్తిపరచబడదురు. కనికరం గలవారు ధన్యులు. పేదవారి మీద చాలామంది కనికరంగా ఉంటారు, వారు ధన్యులంట. వాళ్ళు రేపు వారికి ఏమైనా అయినప్పుడు వారు కూడా కనికరం పొందుతారు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని హృదయం, మనం బయటికి ఒకటి లోపల ఒకటి అనుకోకుండా మన హృదయాన్ని శుద్ధంగా పరిశుద్ధంగా ఉంచితే మనం ధన్యులమంట. వారు దేవునే చూస్తారంట. చూడండి, ఈ మాటలు మనసుకు ఎంత కదిలింప చేస్తున్నాయి కదా. సమాధానపరిచేవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. మనం ఎవరైనా గొడవ పెట్టుకున్నప్పుడు, ఎవరైనా వాదనలు ఆడుతున్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళి కొట్లాటని పెద్దది చేయకుండా అందరితో సమాధానంగా ఉండాలని చెప్పాలి. అలాగే మనం కూడా ఉండాలి. వారు ధన్యులంట, వారు దేవుని కుమారులు అనబడతారంట. నీతి నిమిత్తము హింసించబడి వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. చూడండి, ఆత్మ విషయమై ఉన్నవారు ధన్యులు, దీనులుగా ఉన్నవారు పరలోక రాజ్యం వాళ్ళది. ఇంకొకటి ఇక్కడ నీతి కోసము హింసించబడతారు, వాళ్ళంట పరలోక రాజ్యం.
వారి కోసమే చేయబడింది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి. పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందున్న ప్రవక్తలను హింసించిరి. ఇంతకుముందే జరిగిపోయిందంట. ఇప్పుడు మీరు ఇలా నీతి కోసము హింసించబడుతున్నారంటే మీరు చాలా ధన్యులు. ధన్యులు ధన్యులు అనే మాట దేవుడు చెప్పాడండి. ఈ ధన్యులు అనే మాట నాకు చాలా నచ్చింది. అందుకే చిన్న video. Thank you for watching అండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.